నమస్కారం, welcome to Hindu matrimony. ఈరోజు తీసుకువచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా, నాకు తెలుసండి. ఎందుకంటే జ్యోతి మ్యాట్రిమోనీ ఒక పెళ్లి సంబంధాన్ని సజెస్ట్ చేస్తోంది అంటే అందులో 100% హానెస్టీ ఉంటుందన్నమాట. కూతురికి తండ్రి, కొడుక్కు తల్లి ఎలాంటి సంబంధం కావాలనుకుంటున్నారో అలా ఆలోచించి మంచి మ్యాచెస్ తీసుకువస్తుంది కాబట్టి పెళ్లి సంబంధం అనగానే తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి మ్యాట్రిమోనీయే. ఇంతకీ ఈ మ్యారేజ్ ప్రొఫైల్లో ఉంది అమ్మాయి డీటెయిల్సా, అబ్బాయి డీటెయిల్సా? ఇంకా లేట్ చేయకుండా చెప్పేస్తున్నాను, వినేయండి. ఎప్పటిలాగానే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఫార్వర్డ్ చేయండి, మర్చిపోకండి. ఇక ఈ ప్రొఫైల్ ఒక అబ్బాయికి సంబంధించిన మ్యారేజ్ ప్రొఫైల్. ఫుల్ డీటెయిల్స్ చూసేద్దామా? అబ్బాయి పేరు తులసిరామ్ అయ్యంగార్. పుట్టింది 2694, 5:30 PMకి పుట్టాడు. అబ్బాయి చిత్తూరులో పుట్టాడు. వీళ్ళ నాన్నగారు శేషాద్రి అయ్యగారు గారు ప్రస్తుతం లేరు. వీళ్ళ అమ్మగారు మాత్రమే ఉన్నారు, ప్రేమ గారు. ఆవిడ స్కూల్ టీచర్. వీళ్ళు చిత్తూరులోనే నివసిస్తున్నారు. అబ్బాయి ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. స్టాండర్డ్ చార్టెడ్ గ్లోబల్ బ్యాంక్ బెంగళూరులో పనిచేస్తున్నాడు. 16 lakhs per annum వస్తుంది. వీళ్ళు శ్రీ వైష్ణవులు అనమాట. ఆత్రేయస గోత్రం. అబ్బాయి 6 feet ఎత్తుంటాడు. అబ్బాయి చక్కగా సంపాదిస్తున్నాడు, చాలా బాగుంటాడని చెప్తున్నారు. వీళ్ళు ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని, వీళ్ళు జాతకాలని చూస్తారని, జాతకాలు కలిస్తేనే పెళ్లి చేసుకుంటారని చెప్తున్నారు. ఈ ప్రొఫైల్పై మీకు ఇంట్రెస్ట్ ఉన్న బెంగళూరులో నివసిస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఈ ప్రొఫైల్ నచ్చితే కనుక వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.